అమ్మా జయమ్మ, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
ఇవి రైతుల పండని మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతాం సార్.
ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకి పొద్దు బంగడి సార్ ఇది. పొద్దు బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ.
ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినాడు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకట్ ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీకి ఇంత అని ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది, బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం అక్కడ పే చేస్తారు.
దాని ప్రకారం అమ్ముకుంటాం సార్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
40 రూపాయలు సార్.
40 రూపాయలు అంట సార్. 40 రూపాయలు కొట్టాలి.
40 రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే, నా కొడుకు దగ్గర ఉంది సార్
కొడుకు దగ్గర ఉంది. ఓకే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు, అక్కడ తీసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్, సరే సార్, సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా. కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టినట్టు చూపించేసి పోతారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అప్పుడు నువ్వేమవుతావు?
నష్టపోతాను సార్.
నష్టపోతావు కదా.
సార్ మా ఆయనకు పింఛను రాలే సార్, 62 ఏళ్ళు ఉన్నాయి. మా ఆయనకు షుగర్ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పని చేయలేడు. దీని మీద బతకాలి సార్ మేము.
సరే.
ఇది ఒకసారి నేను చెప్తాను, కలెక్ట్ వచ్చారమ్మా, నేను చెప్తాను ఇప్పుడే.
సరే సార్, నమస్తే సార్.
పర్లేదు.